ముఖ్యమంత్రి గారు ధర్మపురిలో ల్యాండ్ అయినారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక పది పదిహేను నిమిషాల్లో తన ప్రసంగాన్ని ముంచుకొని ముగించుకొని సిరిసిల్లకు రాబోతా ఉన్నారు. దయచేసి మమ్మల్ని క్షమించాలి, ఎందుకంటే ఆలస్యమైంది. మన నాయకుడు ప్రచార నిమిత్తం వెళ్ళడం వల్ల ఇవన్నీ కూడా జరగడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు సహృదయంతో అంగీకరిస్తారని, త్వరలోనే తను రాబోతా ఉన్నారు. మనం అందరం కూడా ఎప్పుడా అని చూసే నాయకుడు, ఒంటి చేత్తో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారు మీ అందరితో వచ్చి మాట్లాడతారు. అందురిచ్చే మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగాన్ని పునరుద్ధ రక్షించడానికి, రాజ్యాంగపరమైన పాలన అందించడానికి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాబోతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఉండాలని, మన నాయకుడు చెప్పే మాటలు వినడానికి మీరు తొందరపడకూడదని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు అందరూ కూడా కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఆలస్యానికి మేము కూడా చింతిస్తా ఉన్నాం. మీరందరూ కూర్చొని వెనుక ఉన్న వాళ్లకు చూడడానికి అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి పదేళ్ల పాలన గురించి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి వస్తున్నారు. పదేళ్లలో తను ఏమి చేసినారు, రెండు వేల పద్నాలుగులో తను ఏమి చేస్తా అని మాట్లాడినారు, ఏమి గ్యారంటీ ఇచ్చినాడు, యాభై రోజుల గ్యారంటీ ఇచ్చినాడు. మరి ఈరోజు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టినారు మోడీ గ్యారంటీ అని. మోడీ గ్యారంటీ ఏంటి తెలుసా? దోచుకోవడం, మోసం చేయడం, అవినీతి పాలన కొనసాగించడం, ఇది మొట్టమొదటి గ్యారంటీ మోడీ గారిది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూర్చుంటే తప్పకుండా మోడీ గారి గురించి, ఆయన నిజస్వరూపం గురించి, ఆయన చేస్తున్న మోసాల గురించి, ముఖ్యమంత్రిగా ప్రారంభించిన తన క్యారియర్ను ఏ విధంగా తను మోసం చేస్తా వస్తున్నాడు, ఏ విధంగా తను అవినీతిని చేస్తూ వస్తున్నాడో మీరందరూ కూడా కూర్చుంటే నేను మాట్లాడడానికి వీలవుతుంది. అందరు కూడా వెనుకున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. మీరందరూ ఏమి ఇబ్బంది పడొద్దు. మీ అందరికీ మజ్జిగ పాకెట్లు వస్తూ ఉన్నాయి, నీళ్ళు వస్తూ ఉన్నాయి, అరటి పళ్ళు కూడా పంపిస్తూ ఉన్నాం. త్వరలోనే మీ చీరల దగ్గరకు వస్తుంది. మోడీ మొట్టమొదటి అవినీతిని ఎవరైనా చెప్తే వాళ్లకు వెయ్యి నూట పదహారులు ఇస్తారని తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదట ఆయన చేసినటువంటి అవినీతి అందరూ మర్చిపోయినారు. గుజరాత్లో ఆయిల్ పడ్డదని ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చినటువంటివి తీసేసుకున్నాడు. ఆయిల్ పడ్డదా? మరి ఆయిల్ పడలే. ప్రచారం మాత్రం అట్ట అట్టహాసంగా చేసిండు గుజరాత్లో ఆయిల్ పడ్డదని. మరి ఇటువంటి మోసాలకు మొట్టమొదటిగా ఇరవై వేల కోట్లు, ఇది నేను అబద్ధమైతే మీరందరూ గూగుల్లో సెర్చ్ చేసుకోండి, ఆయిల్ పడ్డదని గుజరాత్లో ఆనాడు మోసం చేసినాడు. మరి ఎంతో వైబ్రెంట్ గుజరాత్ అని ఒక మోసం చేసినాడు. ఇవన్నీ కూడా మీరందరూ కూడా గూగుల్ సెర్చ్లో చేస్తే అవన్నీ దొరుకుతాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కొద్దిగా ఓర్చుకుంటే ప్రతిదీ ఈ దేశాన్ని ఏ విధంగా లూటీ చేస్తా ఉన్నాడు, ఏ విధంగా అవినీతి పరులను అంతమొందిస్తానని అవినీతి పరులను ఏ విధంగా ప్రోత్సహిస్తా ఉన్నాడు, మరి అదానీ గారు పదకొండు లక్షల కోట్ల షేర్లను ఏ విధంగా ముంచేసినాడు, ఆ షేర్లు ఎవరివి, ఎల్ఐసి ఆ షేర్లలో ఎంత పెట్టింది, వేరే కంపెనీలు ఎట్లా పెట్టింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కటి కూడా మనం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. పదేళ్ళు చూసినాము, పదేళ్ల మోసం చూసినాము, పదేళ్ల యొక్క మత విద్వేషాలను చూసినాము. ఒక మతాన్ని సహించకపోవడం, ఒక మతాన్ని అనగద్రొక్కడం, ఒక మతస్థులను చంపడం, ఇవన్నీ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు. రామరాజ్యం అంటా ఉన్నాడు. రాముని పాలన ఈ విధంగానే ఉండేనా? రాముడు అమ్మా నాన్న మాట జవదాటకుండా తండ్రి చెప్పితే అడవులకు పోయినాడు. అడవులకు పోవద్దన్నా నువ్వు పాలించు అని భరతుడు అన్నా కూడా నేను మాట ఇచ్చిన మాట కోసం ఉంటా అన్నాడు. మరి ఈరోజు మన మోడీ గారు పరిపాలన ఏ విధంగా ఏ రాష్ట్రాన్ని కూలుద్దామని చూస్తా ఉన్నాడు, ఏ విధంగా రాముని ఉపయోగించుకొని రాజ్యం వెళ్దామని చూస్తున్నాడు. కానీ రాజ్యకాంక్ష శ్రీరాముని లోపల లేదు. ఎప్పుడు కూడా శత్రువును క్షమించే గుణం శ్రీరామచంద్రుడిది. రావణుణ్ణి చనిపోయిన తర్వాత కూడా తన తమ్ముడికి చెప్పి ఈయనను కాల్చేయమని చెప్పినాడు. ఇంతటి దుర్మార్గుని నేను చేయ అంటే కూడా ఆయన క్షమించినాడు. మరి ఈరోజు ప్రతిపక్ష పార్టీలను ఏ విధంగా బొందబెడతా ఉన్నాడు, ఏ విధంగా రాముని పేరుతో చెప్పుకొని రామునిలో ఉన్న ఒక్క పోలికైనా ఒక్క గుణమైనా వీళ్ళ లోపల ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నాను. రామరాజ్యం అని చెప్పి, రాముని అక్షింతలని చెప్పి, రాముని కళ్యాణం అని చెప్పి ప్రజలను రకరకాలుగా మోసం చేస్తా ఉన్నాడు. మీరందరూ ఈరోజు రాముని గురించి ఒక్కసారి ఆలోచించండి. రాముడు అడవులకు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయినాడు. రాముడు రావణుని చంపడానికి కారణం సీతాదేవిని ఎత్తుకపోయినందుకు. అంతేగాని ఎవరి మీద పగ ద్వేషం లేదు రాముని లోపల. రాముడు సుగుణాల రాశి. మరి మన మోడీ ఉన్నాడు అట్లా ఎవరిని చంపుదామా, ఎవరిని పంపిస్తామా? ఎవరి రాజ్యాన్ని కూలిస్తామా? ఎవరి రాష్ట్రాన్ని కూలిస్తామా? పదకొండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలను కూల్చినటువంటి దుర్మార్గుడు ఈ మోడీ. ఈ మోడీని మనం అంత ముందించకపోతే ఈ భారతదేశాన్ని తుక్కుడలు తుక్కుడలు చేసి అమ్మేస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు మన దేశ్కి ధడ్కన్ బిఎస్ఎన్ఎల్ను ఏ విధంగా అమ్మేసినాడో తన మిత్రుడు అంబానీకి. బిఎస్ఎన్ఎల్ ఉన్నదానయా? బిఎస్ఎన్ఎల్ టవర్స్ని, వాటి నెట్వర్క్ని ఈరోజు ఉపయోగించుకొని ఈరోజు బిఎస్ఎన్ఎల్ నష్టాల్లో పోయింది. దేశం యొక్క సంపద నష్టాల్లో నడుస్తూ ఉన్నది. మరి ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ అటల్ మన మోడీ గారు తన దోస్త్ అయినటువంటి అదానికి అంబానీకి ఇచ్చినాడు, అంబానీకి అమ్మేసినాడు. ఈరోజు మన కరీంనగర్లో ఉన్నటువంటి గోడవన్స్ లోపల జియో నెట్వర్క్ సామాగ్రిని పెట్టుకోవడానికి ఉన్నది, అది ప్రభుత్వాన్ని. ఈ విధంగా ఒక్కొక్క ఆస్తిని ఆయన అన్నిటినీ తన మిత్రులకు కట్టబెడతా ఉన్నాడు, ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు, రిజర్వేషన్లను రద్దు చేస్తా అన్నాడు. రిజర్వేషన్లను రద్దు చేస్తే ఈరోజు ఎవరైనా కూడా అది ఫేక్ వీడియో అని దాని మీద ఢిల్లీ నుండి కేసులు పెట్టిస్తా ఉన్నారు. కానీ అమిత్ షా నా వీడియో కాదు, నేను రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని ఏ రోజు కూడా చెప్పలేతారు. మరి ఏ రోజు కూడా మోడీ గారు ఖండించలే. మేము భారతీయ జనతా పార్టీ మేము రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, మేము అనుకూలము, మీకు రిజర్వేషన్లు ఇస్తామని ఏనాడన్నా చెప్పిండా? వాళ్ళ ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూడండి, వాళ్ళ చేష్టలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ మాటలకు చేతలకు పొంతన లేదు. రిజర్వేషన్ల గురించి రద్దు చేస్తామంటూనే ఈరోజు బ్రై బ్యాంకింగ్ వ్యవస్థను, చాలా ఉద్యోగాలు ఉన్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థను ప్రైవేట్ పరం చేసినారు, రైల్వేస్ని ప్రైవేట్ పరం చేసినారు, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసినారు. మరి ఏ విధంగా రిజర్వేషన్లు ఉంటాయని నేను మా మిత్రులను అడుగుతా ఉన్నాను. ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేసినాడు. ఏ విధంగా కూడా ఏ సంస్థలో కూడా దళితులు కానీ, బీసీలు కానీ, ఓబీసీలు కానీ, మైనారిటీలకు కానీ రిజర్వేషన్లకు చేసే కుట్రలో భాగమే ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేయడం. కాబట్టి మా అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, రిజర్వేషన్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి మేల్కోవాలి. ఇది సరి అయిన సమయం. మీరు ఈ సమయాన్ని గనక మీ చేతుల్లో ఉన్న ఆయుధాన్ని సరి అయిన విధంగా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించకపోతే ఈ దేశం మొత్తానికే మునుగుతుందని తెలియజేస్తా ఉన్నా. దళితులందరూ కూడా మళ్ళీ బాధపడాల్సి వస్తుందని చెప్తా ఉన్నా. మను ధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. రాజ్యాంగం రద్దు కోసమే నాలుగు వందల సీట్లు అడుగుతా ఉన్నాడు ఈరోజు మోడీ గారు. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించాలి ఒక్కసారి.
ఆలోచించి ఎటు వేస్తే బాగుంటది. మోడీ యాభై రోజుల టైం అడిగిండు కదా ధరలు తగ్గించడానికి, మరి యాభై రోజులు పోయి పదేళ్ళైంది కదా, ఆకాశంలో ధరలు అంతకంతకు పైకి పోతా ఉన్నాయి. నేను యాభై రోజుల్లో వస్తే ధరలను తగ్గిస్తానాడు. ఇది మొట్టమొదటి గ్యారంటీ గారు ఇచ్చినారు మోడీ గారు. మరి తగ్గినాయా? తగ్గినాయా ధరలు? పెరిగినాయా? పెట్రోల్ ధర అరవై రూపాయలు ఉండే ఆ రోజు, అంతర్జాతీయ మార్కెట్లో నూట అరవై డాలర్లు ఉండే. మరి ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించి మన్మోహన్ సింగ్ గారు మనకు ప్రధానమంత్రిగా ఉండి అరవై రూపాయలకు లీటర్ పెట్రోల్ ఇచ్చినారు. మరి ఈరోజు ఈయనే పది సంవత్సరాలుగా ఆయన చెప్పిన మాటకు చేసిన పనికి ఏమన్నా పొంతన ఉన్నదా మీరు ఆలోచించాలి. ధరలు నిజంగా కూడా ఈరోజు పై పైకి పోతా ఉన్నాయి, ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. యాభై రోజులు పోయినాయి, అచ్చే దిన పోయినాయి, చచ్చే దినాలు వచ్చినాయి. మరి నోట్ల రద్దుతోని ఏమన్నాడు? నల్లధనం బయటకు వస్తున్నాడు. నాకు మళ్ళీ ఒక అరవై రోజుల టైం ఇమ్మన్నాడు. మరి అరవై రోజుల లోపల నల్లధనం బయటకు వచ్చిందా? లేకపోతే మొత్తం ఎంత ఏదైతే డబ్బులు ఉన్నాయో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లోపల తీసుకొచ్చి అన్నీ జమ అయిపోయినాయి. నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం మనీ బయటకు వచ్చింది. మరి ఈరోజు రెండు వేల రూపాయల నోట్లు తీసుకొస్తుంది, వాటిని రద్దు చేస్తుంది. వాటి వల్ల ఏం ఉపయోగం ఉన్నదో ఈ ఛాయ అమ్ముకున్నట్టు ఆయన ప్రధానమంత్రి అయితే ఆయనకు ఏ పన్నా అర్థశాస్త్రం గురించి తెలుసా అని నేను అడుగుతా ఉన్నా. ఎకనామిక్స్ కూడా తెలియనుడు. ఓకే, కాబట్టి మనము అర్థశాస్త్రం గురించి తెలియని ఆయన ఈరోజు మన ప్రధానమంత్రి అయినాడు. మరి ఎక్కడ ఆ చదువులేని దద్దమ్మ ఏం చెప్తాడో తెలియదు. నిన్నటి రోజు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడినాడు, మీ అందరికీ తెలుసు. ఫోన్ ట్యాపింగ్ను ప్రారంభించిందే ప్రధాని నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వంలో తీసుకొచ్చి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద, ప్రతిపక్ష నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్ చేసినాడు. సిగ్గు లేకుండా మాన మళ్ళీ ఆయనే ఫోన్ ట్యాపింగ్ గురించి చెప్తా ఉన్నాడు. అరే బాబు, ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని ఈ రాష్ట్రంలో జరుగుతుందని గగ్గోలు పెట్టి ఎన్నోసార్లు మనం నిరసన ప్రదర్శనలు చేస్తాం. మరి ఇప్పుడు మేము బయటకు తీసిన దాన్ని నువ్వు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయి, నువ్వు వాళ్ళని అరెస్ట్ చేయి, నువ్వు మాకు చెప్పాల్సినంత గొప్పడివి కాదు. నువ్వేదో ఎక్కడుండాల్సిందో, నీ చదువేందో, నీ బ్రతుకేందో మా అందరికీ తెలుసు. నీ దగ్గర నుంచి సలహాలు తీసుకునే స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. నీవు నీ నీవు అవినీతి జరిపినవని కేంద్ర ప్రభుత్వం నీ యొక్క ఫోన్ ట్యాపులు చేసి మోడీ గారు నీ అవినీతికి మూలంగానే నువ్వు నీ యొక్క రాష్ట్ర అధ్యక్ష పదవిని కోల్పోయినావు. నువ్వు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకున్నావో అన్నీ కూడా మోడీ దగ్గర ఉన్నాయి, అన్నీ కేసీఆర్ దగ్గర ఉన్నాయి. కాబట్టి నువ్వు ఎక్కడ ఒకప్పుడు తాలి పుస్తలు అమ్ముకొని అప్పుడు నామినేషన్ వేసినావో ఈరోజు అంతకంతకు నీ ఆస్తి ఏమి పరిశ్రమలు పెట్టి సంపాదించినావు, ఏ విధంగా నీ సంపాదన వచ్చింది? కాబట్టి దయచేసి మా మిత్రులందరికీ, మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి ఏ విధంగా ఉన్నది వీళ్ళ పరిపాలన. పదేళ్ల కింద మన బండి సంజయ్ గారి ఆదాయం ఎంత? రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో చేసినాడు, రెండు వేల పంతొమ్మిదిలో చేసినాడు. ఈరోజు ఉన్నటువంటి ఎన్నికల అఫిడవిట్లో ఆయన ఆదాయం ఏ విధంగా పెరిగిందో మీరు చూసుకోవాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చదువు రానోళ్ళు మనకు ఉంటే ఆయనకు సొంత ఆలోచన లేదు. ఇప్పుడు నేనున్నాను, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను, నా యొక్క శాసనసభ పరిధిలో ఉన్నటువంటి నా నియోజకవర్గానికి ఏమి చేయాలి, ఏమి చేస్తే బాగుంటుంది, నేను నా ఎన్నికల ప్రచార భాగంలో చదువుకున్నోని, చదువు విలువ తెలిసినోని కాబట్టి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి ఒక్క మండలంలో ఒక స్టడీ సర్కిల్ పెడతాను నేను వాగ్దానం చేసిన, దాని విధంగానే ప్రయత్నం చేస్తా ఉన్నా. మరి నేను ఈరోజు మన అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారిని కూడా సాయం కోరినాను. తను కూడా తన సొంత మేనిఫెస్టోలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు, దళితులకు ఒక స్టడీ సర్కిల్ నేర్పిస్తామని, ఇది మా ఆలోచన, మా యొక్క ప్రయాణం అటువైపుగా ఉన్నది. మరి వీళ్ళు ఎంతసేపు అవినీతి, ఎప్పుడు ఎంత డబ్బులు దొబ్బాలి, ఏ విధంగా మోసం చేయాలి, ఏ విధంగా లూటీ చేయాలి, ల్యాండ్ కబ్జాలు ఎట్లా చేయాలి. ఇక మోడీ గారేమో అందరిని సంపుడే. రెండు వేల రెండులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఒకటిలో కేశుభాయ్ పటేల్ ఉన్నప్పుడు భూకంపం వచ్చింది. ఆ భూకంపాన్ని మేనేజ్ చేయకపోతే నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి ఇచ్చినారు. రెండు వేల రెండులో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత నేను ఎన్నికల్లో గెలవలేనన్న దాంతోనే మీకు అందరికీ తెలుసు గోద్రా అల్లర్లు రెండు వేల ఊచలు లెక్క పెట్టే సమయం వస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి కాబట్టి దయచేసి మీరందరూ కూడా, అందరూ వాటర్ సమృద్ధిగా ఉన్న తమ్ముడు మీరందరూ కూడా తాగడానికి ఉన్నాయి. మీరందరూ కూడా రాబోయే ఎన్నికల లోపల మన అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారు ఉత్తముడు, విద్యావంతుడు, ఒక సచ్చీలత గలవాడు. వాళ్ళ నాన్నగారు వెలిచాల జగపతిరావు గారు కరీంనగర్ పట్టణానికి, కరీంనగర్ నియోజకవర్గంలో ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టించిండు, ట్యాప్లు వేసినారు, స్కూళ్ళు తీసుకొచ్చినారు. ఈరోజు ఉదయమే నా నియోజకవర్గంలో పోలంపల్లి అనే గ్రామానికి వెళ్ళాను. అయ్యా మాకు ఇండ్లు ఇచ్చినాడు, అయ్యా మాకు ట్యాంకులు కట్టించినాడు, ఈ నల్లాలు ఆయన దయవలనే అయినాయి. ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ, గ్రామ పంచాయతీ ఆఫీసు అప్పుడే ఊహించి చాలా పెద్దగా విశాలంగా కట్టినాడు. ఇటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఈ వెలిచాల కుటుంబం. కాబట్టి వెలిచాల రాజేందర్ రావు గారిని ఉన్నత చదువులు చదివినోడిని. బిఏ హానర్స్ అంటే మన బండి సంజయ్కి తెలియనే తెలియదు, అది ఎక్కడ ఉంటుందో ఆ కోర్సు తెలియదు. మరి అప్పుడే ఆ రోజుల లోపలే చేసినాడు. శాతవాహన విశ్వవిద్యాలయంలో మొట్టమొదటిగా ఎంబీఏ కోర్సు ఉస్మానియా తర్వాత శాతవాహన స్టడీ సెంటర్లో ఉండే, మరి అక్కడ ఎంబీఏ చేసినాడు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మోడీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడున్న బండి సంజయ్ని గెలిపించకూడదని, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయాలని మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. వేద్దామా ఓటు? మరి చేతి గుర్తుకే. ఆ టెంట్లన్నీ ఎగిరిపోవాలి మన సై శబ్దానికి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. చేతులు లేపి గట్టిగా రండి, ఏమ్మా దమ్ము లేదు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.